మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రక్షాబంధన్ సందర్భంగా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్న వాహనదారుల్ని ఆపి హెల్మెట్ పై అవగాహన నిర్వహించారు. హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్న వారిని, ఒకే బండిపై నలుగురు ముగ్గురు ప్రయాణిస్తున్న వారిని ఆపి మహిళా కానిస్టేబుళ్లతో రాఖీ కట్టి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపి దయచేసి ప్రతి ఒక్కరూ మీ ప్రాణాలు మీరు రక్షించుకోండని కోరారు. ఈ అవగాహన కార్యక్రమంలో బాలాపూర్ ఇన్స్పెక్టర్ సుధాకర్, మహిళా ఎస్ఐ హైమావతి, కానిస్టేబుళ్లు పాల్గొనడం జరిగింది.
మీ మమ్మీకి తమ్ముడు లేడు, ఆ? సమాధికి పోయి మొక్కొచ్చింది. నువ్వు అలా కాకూడదు అని చెప్పేసి నువ్వు హెల్మెట్ వేసుకొని సేఫ్గా బయటికి వెళ్ళాలని చెప్పేసి రాఖీ కడుతుంది. అలాంటి పరిస్థితి మళ్ళీ మీ సిస్టర్స్కి రావద్దు. అమ్మ బాధపడినట్టు మనం మనం వేరే వాళ్ళని బాధ పెట్టద్దని రాఖీ కడుతుంది. పిల్లలు, ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీ మీకోసం వెయిట్ చేస్తుంటది. మీ ప్రాణాలు మీరు ప్రాణంగా ఉంటేనే కదా మీ భద్రత కోసమే కదా మీరు వచ్చేది. ఫైన్ వేస్తారనో భయపడో కోసం వెళ్తారు.